విజయవాడ రూరల్ మండలం ఎనికేపాడు సెంటర్లో జనసేన నాయకులకు పంచాయతీ కార్యదర్శి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. జనసేన పార్టీలో చేరిన గ్రామానికి చెందిన టంకసాల సుబ్బారావు, ఆయన కుమారుడు ఉప సర్పంచ్ టంకసాల శివప్రసాద్ వంగవీటి మోహన రంగా గాంధీ విగ్రహాల ఏర్పాటుకు పూనుకున్నారు. బీసీ నాయకుడైన జ్యోతిరావు పూలే విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని జనసేన మండల నాయకుడు పొదిలి దుర్గారావు సూచించారు. అయితే టంకసాల సుబ్బారావు, టంకసాల శివప్రసాద్ ఎవరికి సమాచారం ఇవ్వకుండా రాత్రికి రాత్రి రంగా గాంధీ విగ్రహాల ఆవిష్కరణకు ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాల ఆవిష్కరణకు నియోజకవర్గ జనసేన నేత చలమశెట్టి రమేష్ ను ఆహ్వానించారు. గ్రామంలోని జనసేన నాయకులకు సమాచారం ఇవ్వకుండా ఆవిష్కరణ పూర్తి చేశారు. దీనిని జనసేన పార్టీలోని మరో వర్గం ప్రశ్నించడంతో ఘర్షణ ప్రారంభమైంది. రెండు వర్గాలు ఒకరినొకరు దూషించుకుంటూ తీవ్రస్థాయిలో తోసుకున్నారు. ఈ గొడవ నుంచి సమాచారం అందుకున్న కార్యదర్శి విద్యాధర్ ఘటనా స్థలానికి చేరుకుని సామరస్యంగా పరిష్కరించుకోవాలని సూచించగా
మీరు మాట్లాడితే రైట్ ఉంది. మీరు మాట్లాడితే రైట్
కమిటీలో పెట్టామని చెప్పి అన్నారు. కమిటీలో పెట్టి ఇలా చేయొచ్చు అని అడిగాడు. తప్పే ఉంది ఆయన అడిగింది.
ఆడెవడైనా ఇవ్వు. ఇవ్వు ఆడెవడైనా? ఎవడో?